నమస్తే, welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మండలం చెక్కునత్తం పంచాయతీ సచివాలయంలో నూతన పింఛన్ల వివరాలను పరిశీలించి అర్హుల నుండి అర్జీలు స్వీకరించిన ప్రత్యేక అధికారిని లావణ్య, రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వహణ కార్యదర్శి చెక్కునత్తం మణి, నాయకులు మునిరత్నం, కనకరాజు, బీరప్ప, తిమ్మప్ప, రాము, బాలు, పంచాయతీ కార్యదర్శి మురళి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఏదైతే మీ సమస్య ఏదైతే ఉందో మీ వాళ్ళ దృష్టికి తీసుకురండి. అందరికీ న్యాయం జరిగే బాధ్యత మనం తీసుకుంటాం. ఎవరికి అన్యాయం అయితే జరగదు. ఆవేశపడి మీరు మీరు అనుమానాలు పడి మీరు ఇబ్బంది తెచ్చుకోకుండా చివరి వరకు ఉండి ఓపికగా మీ యొక్క సమస్యని వాళ్ళ దృష్టికి తీసుకురండి, ఆఫీసర్ల దృష్టికి. దాన్ని ఏ విధంగా చేయాలో, ఒకవేళ చిన్న చిన్న ఏమైనా దాంట్లో లోటుపాట్లు ఉంటే కూడా దాన్ని ఏం చేయాలో మనం మాట్లాడుకొని దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పి ఆలోచించి న్యాయం చేస్తాము. దయచేసి ఎవరు కూడా ఆవేశానికి అపార్థాలకు పోకుండా కొంచెం ఓపికగా ఉండి ఈ కార్యక్రమాన్ని సజావుగా మన పంచాయతీలో బాగా జరిగిందని చెప్పి మన పేరు వచ్చేలాగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ పేరు పేరున అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. ఇప్పుడు మన మేడం గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
గౌరవనీయులు పంచాయత్ సర్పంచ్.